V one news కి స్వాగతం. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా సైకిల్ బైక్ ర్యాలీ నిజామాబాద్ పోలీస్ కమిషనర్ P Sai Chaitanya IPS ఆధ్వర్యంలో నిర్వహణ. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, పోలీసు ఫ్లాగ్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిజామాబాద్ నగరంలో సైకిల్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీ పి సాయి చైతన్య ఐపీఎస్ గారు పూలాంగ్ చౌరస్తా వద్ద నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించారు. ర్యాలీ పూలాంగ్ చౌరస్తా నుండి ప్రారంభమై దేవి రోడ్డు చౌరస్తా, కోర్టు చౌరస్తా, గ్లామర్ హోటల్ చౌరస్తా, చెన్నై షాపింగ్ మాల్ చౌరస్తా, ఆర్టీసీ బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రి, దేవి రోడ్డు చౌరస్తా, గాంధీ చౌక్, నెహ్రూ పార్క్ చౌరస్తా వరకు కొనసాగింది. ఈ సందర్భంగా కమిషనర్ పి సాయి చైతన్య మాట్లాడుతూ, దేశంలో అంతర్గత భద్రత, శాంతి కాపాడటానికి ఎన్నో మంది పోలీసులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వారి త్యాగాల వల్లనే మనం నేడు సురక్షితంగా జీవిస్తున్నామని అన్నారు. అలాగే నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో ప్రజల రక్షణలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరుల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. ప్రజలు ఎక్కడైనా అనుమానాస్పద పరిస్థితులు గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. కమిషనర్ గారు మాట్లాడుతూ, మన పోలీసులు ఒక కుటుంబం వంటి వారు. వారు వేసుకున్న యూనిఫామ్ గర్వకారణం. వారి త్యాగాల వల్లనే మన సమాజం ప్రశాంతంగా ఉంది. న్యాయం కోసం, సేవ కోసం ఎప్పటికీ తలవంచక సేవ చేయాలనే ప్రమాణం చేద్దామన్నారు. ఈ సందర్భంగా అమరవీరుల వారోత్సవాల భాగంగా అక్టోబర్ ఇరవై తొమ్మిదిన రక్తదాన శిబిరం నిర్వహించనున్నట్లు తెలిపారు. అందరూ అందులో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీలు బస్వారెడ్డి, అడ్మిన్ రామచంద్రరావు, ఏఆర్ ట్రాఫిక్ ఏసీపీలు రాజా, వెంకట్రెడ్డి, మస్తాన్ అలీ, సిఐలు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్మడ్ రిజర్వ్ సిబ్బంది, స్పెషల్ పార్టీ, ఎన్సీపీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకున్నాం. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you.
ఇందులో భాగంగా blood donation camp blood donation camp
Blood donation camp కూడా ఉంది. దీనిలో భాగంగా మల్టిపుల్ క్యాంప్స్ పెడుతున్నామండి. పిల్లలకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అమరవీరుల కుటుంబ సభ్యుల్ని విజిట్ చేయడము, వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అవ్వడము, ఇట్లాగా అనేక రకాలైన క్రాంప్ యాక్టివిటీస్ జరుగుతాయి ఈ వారోత్సవాల్లో భాగంగా. ఆ, ఇందాక చెప్పినట్టు దాని యొక్క మెయిన్ ఎయిమ్ మన అమరవీరుల్ని మర్చిపోము, వాళ్ళ త్యాగాలు ఎప్పుడు గుర్తుంటాయి, వాళ్ళ త్యాగం యొక్క సందేశం అందరికీ అందియాలనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టడం జరిగింది.
twenty ninth నాకు మెన్షన్ చేయండి. Twenty ninth date mention చేయండి.
ఓకే, డేట్ ఉండే జూలై ఈ నెల అక్టోబర్ ట్వంటీ నైన్త్ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిజామాబాద్ లోను, ఆర్మూరు, బోధన్లోనూ ఉంటుంది. అందరికీ విజ్ఞప్తి, ఎంతమంది ఎంత ఎక్కువ మంది వచ్చి ఆ క్యాంప్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.